నమస్తే, welcome to A V news. Rajendra Nagar Mailardevpally కాటేదాన్లో brake fail అయి అదుపు తప్పి బోల్తా కొట్టిన స్కూల్ బస్సు స్థానికంగా ఒక్కసారిగా ఆందోళనకు గురైన కాలనీ వాసులు బస్సు అదుపు తప్పడంతో చిన్నారులకు తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన చిన్నారులను హాస్పిటల్కి తరలించిన స్థానికులు మరియు యాజమాన్యం. బస్సులో సుమారు ముప్పై పైగా విద్యార్థులు ఉన్నారు. ఏడుగురికి తీవ్ర గాయాలు, మిగతా విద్యార్థులు చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. సమాచారం అందుకున్న మైలార్దేవ్పల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఘటన జరగడానికి కారణం డ్రైవర్ నిర్లక్ష్యమే అంటున్న పోలీసులు.
మనం బస్సులో ఉండే మనం అందరం ముంగల కూర్చుండే. అది ఏమైంది, బస్సు ఆటోమేటిక్ కింద పోయింది. అది మా ఇట్లా మౌంటైన్ లాగా ఉండే ఆ ప్లేస్, ఇట్లా కింద పోయింది. అది పోయింది. హర్ష సార్ వస్తుండే పట్టుకోనికి బస్సు. సడన్లీ అప్పుడే అది కారు ఉండే ఒకటి కారు ఉండే, దాన్ని తగిలి బస్ అంతా పల్టీ అయింది.
ఎంతమంది స్టూడెంట్స్ ఉండే?
తెలియదు.
మీరు ఎంతమంది ఉండే?
ఎనీ మినిమం ఫార్టీ లో బిలో.
Forty below. ఎంతమందికి ఇంజూర్ అయింది?
ఆయనకేం తెలుసు ఆయన వాడు ఏమని చెప్పు.
ఈరోజు సాయంత్రం అందాజ నాలుగున్నర గంటల సమయంలో ఈ పయనీర్ స్కూల్ టిఎన్జిఓస్ కాలనీ మైలార్దేవ్పల్లి నందు ఉన్న ఒక స్కూల్ దగ్గర కొన్ని బస్సెస్ ఉంటాయి. రెగ్యులర్లీ స్కూల్ వాళ్ళు బస్సెస్ ద్వారా పిల్లల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. అదేవిధంగా ఈరోజు కూడా ఫోర్ థర్టీకి ఈ పిల్లల స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం సందర్భంలో చాలామంది పిల్లలు ఆ బస్సు ఎక్కారు. ముప్పై మంది వరకు బస్సు ఎక్కారు. ఈ బస్సు డ్రైవర్ అయినటువంటి ఆదిల్ కూడా ఆ బస్సు సీట్లో కాకుండా, డ్రైవర్ సీట్లో కాకుండా బయట ఉన్నాడు. ఆ పిల్లల్ని పైకి ఎక్కించే క్రమంలో ఒక స్టూడెంట్, చిన్న అబ్బాయి ముందెళ్ళిన అతను ఆ స్కూల్ బస్సు యొక్క బ్రేకు, హ్యాండ్ బ్రేకును రిమూవ్ చేశాడు. రిమూవ్ చేస్తే వెనక వైపు డౌన్ ఉంది కాబట్టి గ్రౌండ్, బస్సు వెనుకకి వెళ్ళిపోయి ఆ వెనకాల ఉన్న ఒక ఇండికా కారుకు తగిలి బస్సు బోల్తాపడము, ఆ బస్సులో ఉన్న ఒక తొమ్మిది పది మంది స్టూడెంట్స్కు సింపుల్ ఇంజరీస్ అయినాయి. వాళ్ళందరినీ కూడా వెంటనే హాస్పిటల్ తరలించినారు స్థానికులు, వాళ్ళు స్కూల్ యాజమాన్యం. దాని ద్వారా ఎవరికేమీ ఇంజ ముప్పేం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. అయినప్పటికీ కూడా దీంట్లో క్లియర్గా స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం కనిపిస్తుంది. బస్సు డ్రైవరు బస్సులో సీట్లో ఉండాలి. ఆ పిల్లలు హ్యాండ్ బ్రేక్ రిమూవ్ చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత డ్రైవర్ది కాబట్టి డ్రైవర్ పైన, యాజమాన్యం పైన కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు బస్సు డ్రైవర్.